JANAGALAM NEWS కి స్వాగతం.
విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందుగా నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. అయితే ఈరోజు మనము ఎందుకు చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. అందుకని ఈరోజు తెలియజేస్తున్నా. మన క్రాంతి కిరణ్ స్కూల్లో లాస్ట్ సాటర్డే రోజున ఒక మహిళా టీచర్ పైన ఒక పేరెంట్ విచక్షణ రహితంగా ఒక 15 మంది 20 మంది పేరెంట్స్ వాళ్ళంతా కలిసి వాళ్ళ బంధువర్గంతో వచ్చి వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఒక మహిళా టీచర్ అని చూడకోకుండా అడ్డం వచ్చిన పేరెంట్స్ని, అడ్డం వచ్చిన స్టూడెంట్స్ని అక్కడ లంచ్ బ్రేక్ టైంలో పేరెంట్స్ ఎవరైతే విడిపించకపోయినారో వాళ్ళని ప్రతి ఒక్కరిని విచిత్రంగా కొట్టడం జరిగింది. ఆ మహిళా టీచర్కి బట్టలు కూడా చినిగిపోయే పరిస్థితి ఉండగా అక్కడ ఆ పరిస్థితి ఉంటే అక్కడ కానీ ఈ పని తప్పు అని చెప్పి పోయినా అడ్డం చెప్పకపోయిన వాళ్ళని కానీ కొట్టడం జరిగింది. ఆ విషయం తెలుసుకొని ఈ సంఘటన పునరుద్ధం కాకోకుండా మా వంతు కృషిగా మేము నిన్నటి రోజు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మా గుంటకల్లో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ బంద్ను పిలుపునివ్వడం, ఈరోజు శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. పేరెంట్స్ కొద్దిగా సమన్వయం పాటించి పిల్లలు వచ్చి చెప్తా ఉంటారు ఇట్లా జరిగింది అట్లా జరిగిందని. మీకు ఏదన్నా సమస్య ఉంటే టీచర్తో దయచేసి మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నా, టీచర్ అనేవాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క పిల్లోనికి ఒకే విధంగా చూసుకుంటారు. వాళ్ళకేమి కక్షలు కాపన్యాలు ఏమి ఉండవు. మీకు అటువంటి ఏదన్నా సమస్య ఉంటే కరస్పాండెంట్ వచ్చి మాట్లాడాల్సిందిగా ప్రతి ఒక్క పేరెంట్కి విన్నపించుకుంటున్నా. ఇంకో విషయం తెలియజేసుకుంటున్నా, టీచర్ లేనిదే ఫ్యూచర్ లేదు, టీచర్ లేనిదే సమాజం లేదు, టీచర్ లేనిదే మన దేశం లేదు, ప్రపంచం లేదు. ఎందుకంటే గురువు అనే స్థానం అంత గొప్ప స్థానం. గురువు దగ్గర నుంచి ఎన్నో మంది ఎక్కడ ఇప్పుడు అబ్దుల్ కలాం అనే వ్యక్తి ఒక టీచర్ దగ్గర శిష్యుడే ఉంటాడు. అట్లా అది దృష్టిలో పెట్టుకొని మంచి బుద్ధి మంచి ప్రవర్తన మన పిల్లలకి కావాలంటే టీచర్లు చెప్పేది విని టీచర్లకి రెస్పెక్ట్ ఇచ్చి, అదేవిధంగా తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చి అందరూ ఇటువంటి చర్య మరీ పునరావృతం కాకోకుండా అందరూ కోఆపరేట్ చేసి టీచర్లతో అందరూ కోఆపరేట్ చేయవలసిందిగా పేరెంట్స్ కానీ ఇంకొకసారి విజ్ఞాపించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన గుత్తి నుంచి వచ్చిన
దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని అన్నారు మన పెద్దలు. తల్లి తండ్రి తర్వాత పిల్లల్ని దారిలో పెట్టాల్సినటువంటి గురుతర బాధ్యత గురువు మీద ఉంటుంది. అలాంటి గురువు దండించకపోతే రేపొద్దున పోలీసు వాళ్ళు దండించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లల్ని దండించొద్దండి అని చెప్తే రేపొద్దున ఏమైపోతాడు వాడు? మా దగ్గరకు పంపించినాడంటే నాలుగు మంచి మాటలు చెప్పి విద్యాబుద్ధుల్ని నేర్పించండి అని చెప్పేసి పంపించినారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక టీచర్ మీద, అది మహిళా టీచర్ మీద ఇంతకంటే ఘోరమైనటువంటిది ఈ సమాజంలో ఎక్కడా జరగదు. ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి దండిస్తే అది పోలీస్ కేసు అవుతుంది. అట్లాంటిది ఈరోజు సమాజాన్ని తీర్చిదిద్దేటువంటి ఒక గురువు మీద ఇలాంటి దాడి జరగడం అనేటువంటిది మనము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సభ్య సమాజం తలదించుకునేటువంటి సంఘటన ఈరోజు గుంటకల్లో జరిగింది. ఒక చోట జరిగింది అని అంటే అది ఒక రోజుతో జరిగిండేది కాదు. దాని వెనుక ఎన్నో సమస్య, ఎన్నో రకాలైనటువంటి ఉండొచ్చు. అది ఏది జరిగినా కూడా కరస్పాండెంట్ దగ్గరకు వచ్చి మాట్లాడాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఈరోజు ఒక టీచర్ని తల్లిదండ్రులు కొట్టారంటే పిల్లలకి ఎలాంటి మెసేజ్ని మనం పంపిస్తున్నామో ఒక్కసారి మీరంతా గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక గురువుని కొట్టడం అనేటువంటిది ఇంకంతకంటే నీచమైనటువంటి పని ఈ సొసైటీలో ఇంకొకటి ఉండదండి. ఈరోజు ఒక డాక్టర్ తయారైనాడు, ఒక ఇంజనీర్ తయారైనాడు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు తయారైనాడు అంటే ఒక గురువు దగ్గర నుంచే వచ్చినటువంటి వాళ్ళు. మరి అలాంటి గురువు ఈరోజు తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ సమాజం కల్పించింది. దయచేసి ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి జరగకుండా మన సొసైటీ కాపాడుతుందని చెప్పేసి మా ఉపాధ్యాయులకు అందరూ కూడా అండదండగా నిలుస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
Parliament కాదు, పాఠశాల. మరి పాఠశాలలో గురుతర బాధ్యతతో పనిచేస్తున్నటువంటి గురువుల మీద దాడి ఏదైతే ఉన్నదో ఈ రోజు ఈ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం. మరి ఈ యొక్క ర్యాలీని రోజు ఎందుకు నిర్వహిస్తున్నామంటే ఇది కేవలం రాజకీయాల కోసమో లేకుంటే మా బలం చూపించుకోవడం కోసమో కాదు. ఈ సందర్భంగా సమాజం ముందు ఒక ప్రశ్న ఉంచబోతున్నాం. ఈ రకమైన అనాగరిక దాడులను ఏ విధమైన సందేశాన్ని సమాజానికి పంపదలుచుకున్నారో ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఇటువంటి దాడుల వల్ల రాబోయే రోజుల్లో పిల్లలలో ఏం నేర్పించదలుచుకున్నారు ఇటువంటి పేరెంట్స్ అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరపున మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయుల తరపున నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. కాలేజెస్ అందరూ కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే ఇటువంటి దాడులు పునరావృతం కాకూడదు అంటే నాన్ అవైలబుల్ లాంటి చట్టాలను తీసుకొని వచ్చి ఇటువంటి దాడులను అరికట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తర్వాత జూనియర్ కాలేజ్ మిగతా విద్యా సంస్థల తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సందర్భంగా పోలీస్ వారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒక సిల్లీ దాడిగా తీసుకొని ఏదో సింపుల్ గా కేసు పెట్టడం వల్ల రేపు పొద్దున వాడు బయట పోయి చెప్తాడు నేను ఆ టీచర్ను కొడితే వాళ్ళు ఏమీ చేయలేదు అని. కాబట్టి నేను ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని విజ్ఞప్తి చేస్తున్నా, కఠినంగా కనీసం వాళ్ళని ఒక 10 రోజులు రిమాండ్ పంపండి. రిమాండ్ పంపితే ఇంకొకసారి ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి భారత రాజ్యాంగంలో పోలీస్ వాళ్ళకు కూడా కొట్టే హక్కు ఇవ్వలేదు.
అయినప్పుడు కూడా పరిస్థితి ప్రభావాన్ని లేకపోతే కొంత అసాంఘిక శక్తుల్ని కంట్రోల్ చేయడానికి కొన్నిసార్లు ఉపయోగించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి చట్టం ఒకటి చెప్తుంది, ధర్మం ఒకటి చెప్తుంది. చట్టానికి అనుగుణంగా పోతే ధర్మానికి విఘాతం కలుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజుల్లో ఇటువంటి దాడులు జరుపుకోకుండా నాన్ అవైలబుల్ సెక్షన్ లాంటి సెక్షన్లు తీసుకొని వచ్చి ఉపాధ్యాయులకు రక్షణ కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్ మాత.